Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ముందుగా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నేటి నుంచి టెట్ పరీక్షలు అంటూ రావడం అయితే జరిగింది. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే టెట్ ఈ యొక్క పరీక్షలు నేటి నుంచి అయితే ప్రారంభమయ్యాయన్నమాట. పది రోజుల పాటు ఇరవై సెషన్లో కంప్యూటర్ బే బేస్డ్ టెస్ట్ ఈ యొక్క సిబిటి విధానంలో ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి టెట్ పేపర్ వన్కు తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు మంది గాను, పేపర్ టూకు వచ్చేసి లక్ష ఎనభై ఒకటి వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది గాను దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది అన్నట్లు. అయితే రోజు ఈ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ప్రతిరోజు కూడా అనమాట. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు మొదటి సెషన్ ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర గంటల వరకు అయితే రెండో సెషన్ పరీక్ష అయితే ఉంటుందన్నమాట. ఈ టెట్ కోసం పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు పరీక్ష కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. టెట్ పరీక్ష రాస్తున్న అభ్యర్థులందరూ కూడా ఆల్ the very best, బాగా రాయండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే జనవరి పన్నెండున జాబ్ క్యాలెండర్ విడుదల అంటూ రావడం అయితే జరిగింది ఆంధ్రప్రదేశ్లో. అయితే కొత్తగా పద్దెనిమిది శాఖల్లో ఎనిమిది వందల అరవై ఆరు పోస్టుల భర్తీపై ప్రకటన అయితే చేయనున్నారు. అలాగే అటవీ శాఖలో అత్యధికంగా అయితే ఉన్నట్లు తెలుస్తుంది. పాత నోటిఫికేషన్ల రాత పరీక్షల తేదీలు అయితే వెల్లడించేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందన్నమాట దీనికోసం ఆంధ్రప్రదేశ్. అయితే ఉద్యోగాల భర్తీకి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ఉక్రమించి ఉపక్రమించిందన్నమాట. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ నెల పన్నెండవ తేదీన ఏపీపీఎస్సీ ద్వారా జాబ్ క్యాలెండర్ విడుదలకు చర్య తీసుకుపోతుందన్నమాట. అయితే ఆ రోజు ప్రభుత్వం కొత్త పోస్టుల భర్తీ నోటిఫికేషన్లు జారీ గురించి ఇప్పటికే విడుదల చేసిన ఇరవై రకాల నోటిఫికేషన్లకు పరీక్షల నిర్వహణ తేదీలు కూడా ప్రకటిస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం కొత్తగా భర్తీ చేయనున్న ఈ యొక్క ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులకు గాను పద్దెనిమిది నోటిఫికేషన్లు అయితే రానున్నాయి. ఇందులో అటవీ శాఖల్లోని ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. త్వరలో పూర్తిగా పూర్తి కానున్న ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనుగుణంగా ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారన్నమాట. అయితే మరి ఆ నోటిఫికేషన్ల జాబితా ఒకసారి మనం చూద్దాం ఏంటి అన్నట్టు. అయితే అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్స్ చూస్తే వంద పోస్టులు ఉన్నాయి. అందులో ముప్పై పోస్టులు వచ్చేసి క్యారీ ఫార్వర్డ్కి సంబంధించినవి. బీట్ ఆఫీసర్ అండ్ అసిస్టెంట్ ఆఫీసర్లకు వచ్చేసి ఆరు వందల తొంభై ఒకటి పోస్టులు ఉండగా క్వారీ ఫార్వర్డర్కు నూట నలభై ఒకటి అటవీ శాఖగా అయితే ఉన్నాయి. Draft man grade two technical అసిస్టెంట్కి అటవీ శాఖ ఈ పదమూడు పోస్టులు గాను ఉన్నాయి. ఠానేదార్ ఈ యొక్క అటవీ శాఖలో పది ఉన్నాయి. మున్సిపల్ శాఖలో జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ కేటగిరీలో two, senior accountant category three, junior accountant category ఫోర్లో పదకొండు పోస్టులు అయితే ఉండడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్ అంటే వ్యవసాయ శాఖలో పది గాను, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దేవాదాయాలో ఏడు గాను, జిల్లా సైనిక ఆఫీసర్లో కూడా ఏడు గాను, గ్రంథ పాలకుల ఇంటర్ విద్యలో రెండు పోస్టులు గాను, హార్టికల్చర్ ఆఫీసర్ ఉద్యానవన రెండు గాను, అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ మత్స్య శాఖ ఉంటుంది అందులో మూడు పోస్టులు గాను, టెక్నికల్ అసిస్టెంట్ భూగర్భ నీటిపారుదల నాలుగు పోస్టులు గాను ఉండడం అయితే జరిగింది. ఈ యొక్క జాబ్ క్యాలెండర్ వచ్చేసి మనకు జనవరి పన్నెండు అయితే విడుదల చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రక్షణ సంస్కరణల సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదు అంటూ కేంద్రం ప్రకటించడం అయితే జరిగింది. రక్షణ రంగంలో పెద్ద ఎత్తున సంస్కరణలను చేపట్టబోతున్నట్లు కేంద్రం తాజాగా అయితే ప్రకటించిందన్నమాట. అయితే ఈ యొక్క మన భారత రక్షణ రంగానికి రెండు వేల ఇరవై ఐదు సంస్కరణల సంవత్సరంగా పేర్కొన్నది. బుధవారం కేంద్ర రక్షణ రంగంలో తీసుకోనున్న ఈ యొక్క మార్పులపై కీలక ప్రకటన అయితే విడుదల చేసిందన్నమాట. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లకు ప్రత్యేక కమాండర్స్ వేర్వేరుగా ఉండగా ఈ యొక్క థియేటరైజేషన్ ప్లాన్ కింద త్రివిధ దళాల సైనికులను ఒక యూనిట్గా మార్చి ఈ యొక్క థియేటర్ కమాండ్స్ను ప్రవేశపెట్టబోతున్నారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే జీఎస్టీ వసూలు ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల కోట్లు అంటూ రావడం అయితే జరిగింది. అయితే గతంతో పోల్చి చూస్తే మనము ఈ డిసెంబర్లో ఏడు పాయింట్ మూడు శాతం వృద్ధి అయితే లభించడం జరిగిందన్నమాట. అయితే ఈ యొక్క వస్తు సేవల పన్ను వసూలు అంతకు పెరుగుతున్నాయి, అంతకంతకు పెరుగుతున్నాయి రోజు రోజుకు. అయితే గడిచిన సంవత్సరంలో మనం చూసుకుంటే చివరి నెలలో ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల కోట్ల జీఎస్టీ వసూలైనట్లు కేంద్ర ప్రభుత్వం తాజాగా వెల్లడించింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో అన్నమాట ఈ యొక్క జీఎస్టీ వసూలు. అయితే దీంట్లో సెంట్రల్ జీఎస్టీ కింద వచ్చిందంత ముప్పై రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు కోట్లు వసూలు కాగా ఈ యొక్క స్టేట్ జీఎస్టీ కింద నలభై వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు అయితే రావడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ జీఎస్టీ కింద నలభై ఏడు వేల ఏడు వందల ఎనభై మూడు కోట్లు గాను, సెస్ రూపంలో పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి కోట్లు గాను వసూలయ్యాయన్నట్టు. అయితే అలాగే మనము ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై కోట్లు రిఫండ్ రూపంలో చెల్లింపులు జరిపింది. అయితే మొత్తంగా డిసెంబర్లో మనకు ఒకటి పాయింట్ డెబ్బై ఏడు లక్షల కోట్లు వసూలైనట్లు, క్రితం ఏడాది ఇదే నెలలో వసూలైంది ఒకటి పాయింట్ అరవై ఐదు, ఇప్పుడు ఒకటి పాయింట్ డెబ్బై ఏడు అంటే ఏడు పాయింట్ మూడు శాతంగా వృద్ధి చెందిందన్నమాట. సో దీంట్లో దేశీయంగా జరిపిన ఈ యొక్క లావాదేవీలపై విధించిన జీఎస్టీతో ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్లకు సుమారుగా దిగుమతి చేసుకునే వస్తువులపై విధిస్తున్న పన్నులతో మరో రూపాయలు నలభై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు అన్నట్లు సమకూరాయన్నట్లు. అయితే నవంబర్ నెలలో ఒకటి పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్లు పన్నులు వసూలైంది. జీఎస్టీ అమల్లోకి వచ్చిన తర్వాత ఏప్రిల్లో రెండు వేల ఇరవై నాలుగులో అత్యధికంగా రెండు పాయింట్ పది లక్షల కోట్లు అయితే వసూలయ్యాయి. అత్యధికంగా ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో అయితే రెండు పాయింట్ పది లక్షల కోట్లు అయితే వసూలు కావడం జరిగింది అన్నట్టు అత్యధికంగా గుర్తుపెట్టుకోండి. మనకు జీఎస్టీ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదిహేడు జూలై ఒకటి కదా. అదే మొట్టమొదటి రాష్ట్రం ఏది జీఎస్టీ వసూలు చేసింది? అస్సాము. అదే ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఫ్రాన్స్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే జిఐ ట్యాగ్ గుర్తింపుకు రాష్ట్రానికి చెందిన పది ఉత్పత్తుల ఎంపిక అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క భౌగోళిక గుర్తింపు ఈ యొక్క జిఐ ట్యాగ్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు రాష్ట్రానికి చెందిన మరో పది ఉత్పత్తులను అయితే ఎంపిక చేశారన్నమాట. అయితే వీటిలో హైదరాబాద్కు చెందినటువంటి ముత్యాలు, మెదక్లో బాతిక్ పెయింటింగ్స్, నారాయణపేటలో ఆభరణాలు, నల్గొండలో బంజారా నీడిల్ క్రాఫ్ట్స్, అలాగే బంజారా ట్రైబల్స్ కూడా జ్యువెలరీ అన్నమాట. కొండ లక్ష్మణ్ రెడ్డి బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ, అలాగే సీతాఫలం నల్గొండ సీతాఫలం నల్గొండలో ఫక్లింగ్ మెలోన్, అన్బాషాహ ద్రాక్షం, ఖమ్మంలో మిర్చి, ఆర్మూర్లో పసుపు అయితే ఉన్నాయన్నమాట. అయితే ఈ గతంలో Controller General of Patents, Designs and Trade మార్క్స్కు పంపిన వరంగల్ చపాటి మిర్చికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఈ యొక్క గుర్తింపు అయితే లభించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది అన్నట్లు. అయితే ఈ యొక్క జిఐ ట్యాగ్ గుర్తింపు మంజూరు ఎలా అంటే ఉత్పత్తుల చరిత్ర, వాటి భౌగోళిక మూలాలు, ఖ్యాతి తదితర అంశాల ఆధారంగా కేంద్ర వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఆధీనంలోని Controller General of Patents, Designs and Trade Mark విభాగం యొక్క భౌగోళిక గుర్తింపుకు మంజూరైతే చేస్తుంది అన్నమాట. అయితే ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా పద్నాలుగు వందల ఎనిమిది ఉత్పత్తులకు జిఐ కోసం దరఖాస్తు చేయగా ఆరు వందల యాభై ఎనిమిది ఉత్పత్తులకైతే గుర్తింపు అయితే లభించింది. అయితే ఈ యొక్క పది ఉత్పత్తులకు ఈ యొక్క ఏప్రిల్ నెలలో లభించే అవకాశం అయితే ఉన్నట్లుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరణశిక్షను రద్దు చేసిన జింబాబ్వే అంటూ రావడం అయితే జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. మనకు జింబాబ్వే మరణశిక్షను అయితే రద్దు చేసింది అన్నట్లు. అయితే ఈ మేరకు బిల్లుపై అధ్యక్షుడు ఎమర్సన్ మ్నాంగాగ్వా సంతకం కూడా చేశారు. అయితే ఇప్పటికే మరణశిక్ష పడిన అరవై మందికి దాన్ని అధికారులు జీవిత ఖైదుగా మార్చనున్నారు. అంటే ఉరిశిక్ష విధించరు, మరణశిక్ష లేదు వారికి, వారిని జీవిత ఖైదుగా మార్చబోతున్నారు అన్నమాట. ఇక అయితే రెండు వేల ఐదు నుంచి అక్కడ మరణశిక్షల రద్దు గురించి చర్చ నడుస్తూనే ఉంది. అయితే వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా కోర్టులో మరణశిక్షను విధిస్తూ వచ్చాయి. కానీ తాజా చట్టంతో ఇక గరిష్టంగా జీవిత ఖైదు మాత్రమే విధించేందుకు వీలుంటుంది. అంటే ఇక మరణశిక్ష ఉండదు, కేవలం జీవిత ఖైదే విధిస్తారు. ఎక్కడ ఏ దేశం అంటే జింబాబ్వే అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే దేశంలోనే మొట్టమొదటిగా గాజు వంతెన అంటూ రావడం అయితే జరిగింది. కన్యాకుమారిలో సముద్రంపై అయితే నిర్మాణం అన్నమాట. దేశంలో మొట్టమొదటి గాజు వంతెన తమిళనాడులోనూ ప్రారంభమైంది. పర్యాటకులకు ప్రత్యేక అనుభూతిని అందించే ఈ గాజు వంతెనను సోమవారం నాడు సీఎం ఎంకే స్టాలిన్ అయితే ప్రారంభించారన్నమాట అక్కడ. అయితే కన్యాకుమారిలో రూపాయలు ఎంత ముప్పై ఏడు కోట్లతో పది మీటర్ల వెడల్పుతో డెబ్బై ఏడు మీటర్ల పొడవుతో ఈ వంతెనను అయితే ప్రభుత్వం నిర్మించిందన్నమాట. అయితే ఈ వివేకానంద స్మారక స్థలి నుంచి తిరువన్నలూరు విగ్రహం వరకు పర్యాటకులు ఈ వంతెనపై నుంచి చేరుకోవచ్చు. ఇంతకుముందు పడవలో వెళ్ళేవారు, ఇప్పుడు ఈ వంతెనపై చేరుకోవడానికి అవకాశం అయితే ఉంది. అది ఎక్కడ అంటే దేశంలోనే మొట్టమొదటిసారిగా గాజు వంతెన ఎక్కడ మన భారతదేశంలో మనం చూసుకున్నట్లయితే మనకు కమ్మ కన్యాకుమారి సముద్రంపై నిర్మించారన్నమాట తమిళనాడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అమెరికాలో విజృంభిస్తున్న నోరో వైరస్ అంటూ రావడం జరిగింది. Centers for Disease Control and Prevention ప్రకారం అమెరికాలో ఇటీవల కాలంలో నోరో వైరస్ కేసులు ఎక్కువగా అయితే నమోదవుతున్నాయి అన్నట్టు. మళ్ళీ ఒక కొత్త వైరస్ వచ్చింది ఇక, మరి రెండు వేల ఇరవై ఐదు వచ్చిందిగా, మళ్ళీ కొత్త వైరస్ వచ్చేసింది ఇక. ఈ యొక్క నోరో వైరస్ను స్టమక్ ఫుల్ లేదా స్టమక్ బగ్ అని కూడా పిలుస్తారంట. అయితే ఇది ఇన్ఫ్లుయెన్జా వైరస్ ద్వారా జ్వరం వంటిది కాదని అమెరికా వైద్యుల నియంత్రణ సంస్థ తెలిపింది. అయితే ఒకరి నుంచి మరొకరికి ఎక్కువగా వ్యాపిస్తుందట ఇది. అంటే దీనివల్ల ఏంటిదంటే వాంతులు, విరోచనాలు, చలి జ్వరం, నీరసం, డిహైడ్రేషన్, పొట్ట పేగులో తీవ్రమైన మంట ఉండడం అలా జరుగుతుంది అన్నట్లు. అయితే ఈ యొక్క నోరో వైరస్ మొదటిసారిగా ఎప్పుడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అమెరికాలోని ఒహియోలోని నార్వాక్లో ఒక పాఠశాలలో వ్యాప్తి చెందింది అప్పట్లోనే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో.
అయితే ఈ కారణంగా నోరో వైరస్ మొదటి జాతిని నార్వాక్ వైరస్ అని కూడా పిలుస్తారన్నట్టు. అయితే ఈ యొక్క నో ఈ యొక్క నోరో వైరస్లో ఎన్ని ఉన్నాయి? అనేక రకాలు ఉన్నాయి అన్నట్టు. అంటే ఉంటాయి అన్ని వైరస్లలో. ఈ వైరస్లో నలభై ఎనిమిది రకాలతో పది సమూహాలు అయితే ఉన్నాయన్నట్లు. అయితే ఈ యొక్క నోరో వైరస్ ఎంత సాధారణమైందంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఆరు వందల ఎనభై ఐదు మిలియన్ కేసులు నమోదవుతున్నాయని ఆరోగ్య శాస్త్రవేత్తలు అంచనా అయితే వేశారు. కొత్తగా నోరో వైరస్ నోరో వైరస్ అనేది ఎక్కడ విజృంభిస్తుందంటే అమెరికా అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెగిటివ్ టైం ఉంటుంది క్వాంటం ప్రయోగం ద్వారా ప్రదర్శించిన పరిశోధకులు అంటూ రావడం జరిగింది. అయితే ఈ యొక్క నెగిటివ్ టైం అనేది కేవలం ఒక సైంధిక భావన కాదని ఈ యొక్క నిజమైన అంశమేనని కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ టొరం టొరంటోకో చెందినటువంటి పరిశోధకులు ఉంటారు కదా, వారైతే గుర్తించారన్నమాట. అయితే ఈ యొక్క వినూత్న క్వాంటం ప్రయోగం ద్వారా వారు ఈ విషయాన్ని నిరూపించారు. అయితే ఒక వస్తువులోకి కాంతి ప్రవేశించడానికి ముందే దాని నుంచి ఉద్భవిస్తున్న దాని ఈ ప్రయోగం ద్వారా పరిశోధకులు అయితే ప్రదర్శించారన్నమాట. అయితే ఈ యొక్క సమయ స్వభావంపై అనేక దశాబ్దాలుగా ఉన్న ఆలోచనలకు భిన్నమైన అంశాన్ని ఈ ప్రయోగం అయితే చూపించిందని అన్నట్లు. అయితే ఈ యొక్క ఫోటాన్లు ఉత్తేజిత స్థితిలో అణువులను ప్రతికూల సమయాన్ని గడిపేలా చేయగలవని మా ప్రయోగం నిరూపించిందని యూనివర్సిటీ ఆఫ్ టొరంటో పరిశోధకులు స్టీన్బెర్గ్ ఎక్స్లో అయితే పేర్కొన్నారన్నట్లు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అణు సమాచారం పంచుకున్న భారత్ పాకిస్తాన్ అంటూ రావడం జరిగింది. అయితే మూడు దశాబ్దాలుగా మూడు దశాబ్దాల క్రితం కుదిరిన ఈ యొక్క ద్వైపాక్షిక అణు ఒప్పందంలో భాగంగా భారత్ పాకిస్తాన్లు తమ తమ భూభాగాలపై నెలకొని ఉన్న అణు కేంద్రాలు మరియు స్థావరాల జాబితాలను బుధవారం నాడు ఇచ్చిపుచ్చుకున్నాయన్నట్టు రెండు దేశాలు. అయితే పరస్పరం అణు కేంద్రాలపై దాడికి పాల్పడ పాల్పడబోమని అయితే భారత్ పాకిస్తాన్లు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ యొక్క ఒడంబిక కుదుర్చుకున్నాయని భాగస్వాములని విదేశీ వ్యవహారాల శాఖ అయితే తెలిపింది. అయితే ఈ ఒడంబడికలో భాగంగా ఇరు దేశాలు గడిచిన మూడు దశాబ్దాల్లో అణు స్థావరాల వివరాలను ఇచ్చిపుచ్చుకుంటూ ఉన్నాయి. కాశ్మీర్ విషయంలోనూ సరిహద్దుకు ఆవల నుంచి పొంచి ఉన్న ఉగ్రవాద ముప్పు కారణంగాను భారత్ పాకిస్తాన్ సంబంధాలలో ప్రతిష్టంభన ఏర్పడిన పరిస్థితుల్లోనూ కూడా ఈ జాబితా మార్పిడి జరగడం విశేషమే అన్నట్లు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి ఇరవై ఏడున ఈ యొక్క అణు ఒప్పందం అమలులోకి రావడం జరిగింది. అలాగే మరి ఇంకొక విషయం ఏమిటంటే భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశంగా పాక్ అయితే చేయడం జరిగింది అన్నట్టు రెండేళ్ల పాటు. అయితే ఈ యొక్క ఐరాస భద్రతా మండలిలో పాకిస్తాన్ బుధవారం నుంచి తాత్కాలిక సభ్య దేశంగా అయితే చేరింది. అయితే ఇదే స్థానంలో జపాన్ స్థానంలో పాక్కు తాత్కాలిక సభ్య దేశ హోదా అయితే దక్కింది అన్నట్టు. ఏ ఒక్క దేశ స్థానంలో ఈ యొక్క పాక్ సభ్య దేశంగా దక్కింది భద్రతా మండలిలో అంటే జపాన్ స్థానంలో అని గుర్తుపెట్టుకుంది. అలాగే ఈ యొక్క పాక్కు ఈ హోదా దక్కడం ఇది ఎన్నోసారి, ఎనిమిదోసారి అన్నట్లు. అయితే ఈ దేశంతో పాటు డెన్మార్క్, గ్రీస్, పనామా, సొమాలియా కూడా కొత్తగా భద్రతా మండలికి అయితే వచ్చాయి.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే శత ప్రయోగానికి సిద్ధమవుతున్న ఇస్రో అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క జనవరిలో వందవ ప్రయోగం చేయనున్నట్లు తెలుస్తుంది. చైర్మన్ సోమనాథ్ అయితే ప్రకటించారన్నమాట. అయితే ఈ యొక్క పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం ద్వారా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని విజయంతో ముగించిన ఇస్రో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ఆరంభంలోనే అంటే అరుదైన మైలురాయిని అందుకునేందుకైతే సిద్ధమవుతుంది. ఈ జనవరిలో సోమవారం ప్రయోగించిన పిఎస్ఎల్వి సి సిక్స్టీ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ తొంభై తొమ్మిదవ ప్రయోగం అన్నమాట. గుర్తుపెట్టుకోండి, తొంభై తొమ్మిదవ ప్రయోగం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పైన ప్రయోగించింది ఇస్రో. అది ఏమిటి? పిఎస్ఎల్వి సి సిక్స్టీ అని గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో జనవరిలోనే అంటే ఈ నెలలోనే వందవ ప్రయోగం కూడా చేయబోతుంది ఇస్రో, చేపట్టబోతుంది. అయితే ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ ప్రకటించారన్నమాట ఈ వందవ ప్రయోగం కూడా ఈ నెలలోనే చేయబోతున్నామని. అయితే ఈ యొక్క ప్రయోగ తేదీ ఖరారు కావాల్సి ఉంది, అంటే ఈ నెలలోనే, కానీ ఏ తేదీ అనేది ఇంకా తెలియదు. అయితే అది ఏంటిది ప్రయోగించే రాకెట్ అంటే జిఎస్ఎల్విఏ జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ అలాగే ఎన్విఎస్ జీరో టూ పేరుతో ఈ ప్రయోగం అయితే జరగనుంది అన్నట్టు. ఇందులో భాగంగా geosynchronous satellite launch vehicle G S L V M K two rocket ద్వారా ఐఆర్ఏ ఐఆర్ఎన్ఎస్ఎస్ వన్ కే ఉపగ్రహాన్ని అంతరిక్షంకు అయితే ప్రవేశపెట్టనున్నారు. ఇది మనకు వందవ వందవదన్నమాట ఇది ప్రయోగించేది. ఓకే, కాబట్టి చాలా సంతోషమైనదే. సో ఇప్పుడు ఈ జనవరిలో ఏ తేదీ అనేది ఇంకా ఖరారు కాలేదు, వారు నిర్ణయించుకొని చెప్తారు. సో వందవ ప్రయోగం అయితే జరగబోతుంది ఈ నెలలోనే. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే భారత విదేశీ రుణ భారం ఏడు వందల పదకొండు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు అంటూ రావడం జరిగింది. అయితే మన భారత విదేశీ రుణ భారం సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు త్రైమాసికానికి ఏడు వందల పదకొండు పాయింట్ ఎనిమిది బిలియన్ అమెరికన్ డాలర్లకు చేరుకుంది. అయితే ఇది జూన్ రెండు వేల ఇరవై నాలుగు త్రైమాసికంలో పోల్చితే నాలుగు పాయింట్ మూడు శాతం అంటే ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు బిలియన్ల డాలర్లు పెరిగిందని ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే విడుదల చేసిన గణాంకాలు ఉంటాయి కదా, ఆ గణాంకాల్లో వెల్లడించాయన్నమాట. అయితే మరి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ చివరికి భారత్ ప్రపంచ రుణభారం చూస్తే ఆరు వందల ముప్పై ఏడు పాయింట్ ఒకటి బిలియన్ డాలర్లు అయితే ఉండగా స్థూల దేశీయోత్పత్తి అంటే జీడిపిలో విలువలో భారత్ రుణభారం సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎంత పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం, జూన్ ముగింపునకు ఈ రేటు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతంగా ఉందని తెలిపారు. అయితే డాలర్ ఆధారిత రుణం మొత్తం రుణంలో యాభై మూడు పాయింట్ నాలుగు శాతంగా ఉండగా దీని తర్వాత భారత్ రూపాయి ఎంత ముప్పై ఒకటి పాయింట్ రెండు శాతంగాను, జపానీస్ యెన్ ఆరు పాయింట్ ఆరు శాతం, ఎస్డిఆర్ గాను ఐదు పాయింట్ శాతం గాను, అలాగే యూరో మూడు పాయింట్ జీరో శాతం గాను అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఒకటి తర్వాత రెండు వేల ఇరవై నాలుగులోనే అత్యధిక ఉష్ణోగ్రతలు అంటూ రావడం జరిగింది. భారతదేశంలో పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం నుంచి నమోదవుతున్నటువంటి ఉష్ణోగ్రతలను పరిశీలిస్తే ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అత్యంత వేడి సంవత్సరంగా అయితే నిలిచిందన్నట్టు. అయితే భారత వాతావరణ విభాగం ఐఎండి వెల్లడించింది ఇది. అయితే ఇందులో ఎంత నూట ఇరవై మూడు ఏళ్ల ఉష్ణోగ్రతల సగటు కన్నా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఉంటుంది కదా, దీంట్లో జీరో పాయింట్ తొంభై డిగ్రీల సెల్సియస్ అధికంగా నమోదైందని ఐఎండి అయితే వివరించిందన్నమాట. అయితే ఇప్పటి వరకు అత్యధిక వేడి సంవత్సరంగా రెండు వేల పదహారు సంవత్సరం ఉండేది అత్యధికంగా. అయితే ఆ రికార్డును బద్దలు కొట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నిలిచింది. అయితే యూరోపియన్ వాతావరణ సంస్థ కోపర్నికస్ కూడా రెండు వేల ఇరవై నాలుగు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైన సంవత్సరంగా పేర్కొంది అది కూడా. అయితే పారిశ్రామిక యుగం ముందున్న ఉష్ణోగ్రతల సగటు కన్నా ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్ అధికంగా నమోదైన తొలి ఏడాదిగా నిలిచిందని తెలిపారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో సగటున ఎంత నలభై ఒకటి రోజులు అదనంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని World Weather Attribution Climate Central సంస్థ శాస్త్రవేత్తలు అయితే పేర్కొన్నారు. సో మనకి ఇదేంటి అత్యధిక వేడి సంవత్సరంకి ఏది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంగా నమోదైంది అన్నట్టు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే నౌకాదళ అమ్ముల పొదిలో రెండు యుద్ధ నౌకలు అంటూ రావడం జరిగింది. అయితే ఈ నెల పదిహేనున జలాల్లోకి ప్రవేశం. భారత నౌకాదళ అమ్ముల పొదుల్లోకి ఈ నెల పదిహేనున రెండు యుద్ధ నౌకలు అయితే ప్రవేశించబోతున్నాయి అన్నట్టు. Missile destroyer Surat, stealth frigate Nilgiri, ఓ diesel electric జలాంతర్గామి ఇది చేరనున్నాయి. అయితే ఇవి నౌకాదళ పోరాటం పోరాట పటిమను పెంచనున్నాయి అన్నట్లు భారతీయ నౌ నావికా దళం ఒక ప్రకటన తెలిపింది. ముంబైలో ముంబై ఉంది కదా, ముంబైలోని నావల్ డాక్ యార్డ్లో జరిగే కార్యక్రమంలో ఇవి జలాల్లోకి అయితే ప్రవేశించనున్నాయి అన్నమాట. అయితే ఈ రెండు యుద్ధ నౌకల్లో మహిళా అధికారులు, నావికులు కూడా విధులు నిర్వహించనున్నారు. అంటే మహిళలు కూడా ఇందులో విధులు నిర్వహిస్తారన్నట్టు ఈ యొక్క జలాంతర్గామిలో. వీరి కోసం నౌకల ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. ఈ మూడింటిలో Mazagon Dock Ship Builders Limited తయారు చేసింది. నీలగిరి యుద్ధ నౌకకు ప్రాజెక్టు పదిహేడు ఏలో భాగంగా నిర్మించారన్నట్టు. ఇది జలాంతర్గామి వాగ్షీర్ స్క్వారిన్ తరగతి శ్రేణికి చెందింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే యుఐడిఏఐ సిఇఓగా భువనేష్ కుమార్ అంటూ రావడం జరిగింది. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ అయినటువంటి ఈ యొక్క యుఐడిఏఐ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా సీఈఓగా భువనేష్ కుమార్ బుధవారం అయితే బాధ్యతలు అయితే స్వీకరించారన్నట్టు. అయితే ఆయన Ministry of Electronics and Information Technology అదనపు కార్యదర్శిగా కూడా కొనసాగుతారు. అలాగే ప్రస్తుత యుఐడిఏఐ సీఈఓగా అమిత్ అగర్వాల్ ఫార్మా కార్యదర్శిగా నియమితులైతే అయ్యారు. అయితే ఈ యొక్క భువనేష్ పంతొమ్మిది వందల తొంభై ఐదు బ్యాచ్కి చెందినవాడు, ఉత్తరప్రదేశ్ క్యాడర్కి. అయితే ఈ యొక్క ఐఏఎస్ అధికారి అన్నట్లు కురుక్షేత్రాల్లోని National Institute of Technology graduate బంగారు పతక విజేత కూడా. ఆయన కేంద్ర ప్రభుత్వం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పలు కీలక పదవులు కూడా నిర్వహించారు. అతను ఎవరు? భువనేష్ కుమార్. సో ఇప్పుడు ఎవరు యుఐడిఏఐ సీఈఓగా భువనేష్ కుమార్ నియమితులయ్యారు. నెక్స్ట్ చూసినట్లయితే జనవరి ఎనిమిదిన విశాఖలో ప్రధాని మోడీ పర్యటన అంటూ రావడం జరిగింది. అయితే ప్రధాని మోడీ ఈ నెల ఎనిమిదో తారీఖున విశాఖపట్నంలో పర్య పర్యటించనున్నారన్నట్టు. అయితే ఆంధ్ర వర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసే ఒక బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు కూడా. అయితే ఇదే వేదిక అనకాపల్లి జిల్లా అచ్యుతపురంలో ఎన్టీపీసీ నిర్మించనున్న గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్కు శంకుస్థాపన కూడా చేయనున్నారు. అలాగే జాతీయ రహదారుల ప్రాజెక్టులను జాతికి అంకితం కూడా చేయనున్నారు. అలాగే మరోవైపు ఈ నెల నాలుగో తేదీన నిర్వహించనున్న నేవీ డే పరేడ్ డే ఎనిమిదిన పీఎం సభలో సీఎం చంద్రబాబు కూడా పాల్గొనున్నారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే జూనియర్ లెక్చరర్లు వస్తున్నారు అంటూ రావడం అయితే జరిగింది. పన్నెండు వందల ముప్పై తొమ్మిది మందితో జాబితా అందజేసిన TGPSC పది పదిహేను రోజుల్లోనే ధృవపత్రాల పరిశీలన కూడా అయిపోతుంది. త్వరలో సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు కూడా తీసుకుంటారు. వెను వెంటనే పోస్టింగ్ కూడా ఇచ్చేస్తారంట. అయితే ఈ యొక్క కొత్త సంవత్సరంలో రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉంటాయి కదా, ఈ యొక్క కళాశాలలకు మహారాష్ట్ర పట్టం అయితే పట్టనుందన్నట్టు. అయితే రాష్ట్ర ఆవిర్భావం తర్వాత తొలిసారిగా సర్కారు కాలేజీలలో ఎంత పన్నెండు వందల ముప్పై తొమ్మిది మంది శాశ్వత అధ్యాపకుల విధుల్లో అయితే చేరనున్నారు. ఎంత పన్నె పన్నెండు వందల ముప్పై తొమ్మిది మంది. అయితే ఈ మేరకు ఎంపికైన జూనియర్ లెక్చరర్ల జాబితాను Telangana public service commission T G P S C inter విద్యాశాఖకు అందజేసింది. అయితే వాస్తవంగా పదమూడు వందల తొంభై రెండు మంది నియామకాలకు రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్లో TGPSC నోటిఫికేషన్ జారీ చేసింది అన్నట్లు. అయితే వివిధ కారణాలతో నియామక ప్రక్రియలో అది చాలా ఆలస్యం అయితే జరుగుతూ వచ్చింది కదా. అయితే ఈ యొక్క ఆంగ్లం సబ్జెక్టు వైద్యం నమోదైన నేపథ్యంలో నూట యాభై మూడు పోస్టులు పెండింగ్లో పడ్డాయని, మిగతా పోస్టులకు ఎంపికైన వారు ఉంటారు కదా, ధృవపత్రాల పరిశీలన వచ్చే పది పదిహేను రోజుల్లో మొత్తం ధృవపత్రిక ధృవపత్రాలు ఉంటాయి కదా, పరిశీలన చేస్తారు. అలాగే నియామక పత్రాలు కూడా అందజేస్తారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అందజేసి వారికి వెంటనే పోస్టులను కూడా ఇస్తామని వెల్లడించారు అన్నట్టు. ఫిబ్రవరిలో నూతన అధ్యాపకులు విధిలో చేరే అవకాశం ఉంది. అంటే ఈ నెలలోనే పది పదిహేను రోజుల్లో మొత్తం ధృవపత్రాల పరిశీలన అయిపోతుంది, పోస్టింగ్ చేస్తారు, ఫిబ్రవరిలో జాయిన్ కూడా అయిపోతారు అన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.